Hi friends, welcome back to our channel Sandy Shekhar vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సీతారాముల కళ్యాణానికి అయితే వచ్చేసాము. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో చాలా బాగుంటుంది. సీతారాముల కళ్యాణం స్కిప్ చేయకుండా చూసేయండి ఎండ్ వరకు. పెళ్లి పందిరి చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. జనాలు కూడా చాలామంది వచ్చారు. ఆ రోజు కాస్త మబ్బుగా ఉండగానే ఎండ అంటే వేడి ఎక్కువగానే ఉంది. సీతారాముల కళ్యాణం ఎప్పుడో చిన్నగా ఉండగా చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. అక్కడ కూర్చొని ఉన్న పంతులైతే చాలా బాగా జరిపించారు. ప్రతి ఒక్కటి కూడా అందరికీ అర్థమయ్యేలాగా వివరించి చేయించారు కళ్యాణాన్ని.
మావాయామి స్థాపయామి పూజయామి నమః. తదేవ సప్త ఋషులు కశ్యపోత్రి భర చుట్టూ కళ్యాణం చుట్టూ కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోద గౌతమ జమదగ్నిర్వసిష్ఠ సప్తైతయామి పూజయామి నమః. ఇక పెళ్లి పెళ్లి చేయడానికి ఋషిష్యులు వచ్చారు, కళ్యాణోత్సవం వచ్చారు. ఇక బ్రహ్మాది దేవత ఆహ్వానం చేస్తాము. బ్రహ్మాది బండలు దేవ కళ్యాణం అవుతుంటుంది, సామాన్యమైనది కాదు కానీ ముప్పై మూడు కోట్లు.
భరతేకదేవ యజమానాయస్తేజో దదాతి. స్థాపిత మండల దేవతాభ్యో నమః. కర్పూర నీరాజ దీపం దర్శయామి. నీరాజన నమస్కారం చేసుకోండి. మీరు పెట్టుకుంటారు, దండం పెట్టుకోండి, అందరు దండం పెట్టండి.
అందరు దండం పెట్టండి, నమస్కారం చేయబోతున్నాం. ఇప్పుడు ఆరంభమవుతున్న అసలు కళ్యాణోత్సవం. ఆ కళ్యాణోత్సవం ఆరంభానికి ముందు అంకురార్పణం అని చేస్తారు. అంకురార్పణం అంటే మొదలు పెట్టడం. కంచులు తీసుకో అమ్మా, అమ్మ నువ్వు తీసుకో, తీసుకో, ఆయనకు రెండు నువ్వు తీసుకో, అది ఉండ నా దొప్ప అక్కడ పెట్టు.
శ్రీరాముల వారి కళ్యాణం ఎందుకు చేసుకుంటారు, ఈ కళ్యాణం యొక్క ప్రాముఖ్యత గురించి చాలా బాగా వివరించారు.
వారికి వాళ్ళు ముట్టిన కలశంలోంచి నీళ్లు తీసుకొని ఉద్ధరణితోని పాదాల మీద కడగాలి. రాముల వారి కలగాలని, అందరికీ సంతాన ప్రాప్తి కలగాలని, అందరికి కూడా వంశాభివృద్ధి కలగాలని ఆయన కళ్యాణోత్సవాన్ని ఇలా జరిగింది అని మీకు చూపిస్తున్నారు. అది ఆయన ఎందుకో చేసుకుంటున్నారు అనేటువంటి భావన అది. దానికి ముందు ఆచమనం, కాళ్ళు కడగటం, కాళ్ళు కడిగించాం, కాళ్ళు కడిగించి పిల్లవాని తరఫున కాళ్ళు కడిగించాము. తర్వాత ఆచమనం చేయించాము, సంకల్పం చేయించాము. ఉపయోగించండి. యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఇట్లా గట్టి మేళం, గట్టి మేళం. యజ్ఞోపవీత దేవతాభ్యో నమో నమః. యజ్ఞోపవీతారణం యజ్ఞోపవీతం పరమం పవిత్రం చేసేయి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్వర్చాసం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రపంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్య తేజః. తరహ సువర్ణ ప్రత్యామ్నాయం రజిత రూప యజ్ఞోపవీత ధ్రువాధ్యే ధ్రువా పృథివే ధ్రువా పర్వతాయనే ధ్రువం యశ్చ ధ్రువో రాజా విషావయం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువ
బయటికి అనేసరికి శ్రీహాన్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చేసాడు. వచ్చిన తర్వాత కాసేపు బాగానే ఉన్నాడు. చూడండి ఎలా చూస్తున్నాడు, డల్గా నిద్రకు వచ్చేసాడు వాడు. అందుకే అలా చేయి పెట్టుకొని చూస్తుండు.
రక్షాబంధన ముహూర్త సుముహూర్త భాషగా పిల్లకి పోతున్నది అని అనుకుని చెరొకటి కట్టేసేయండి. భాషంగాలు మారుస్తారు కదా, అవి ఆది ప్రక్రియ. కంకణాది బరువా పూర్వాస్తావరుదేయు ఆగతాయ వరం మధువర్కం కుర్వన్న దాతా సంకల్ప చేస్తారు. పెళ్లి బట్టలు కట్టిస్తారు, పెళ్లి బట్టలు కట్టిస్తారు. ఇందాక ఒక ఆయన సొంగ ఇచ్చాడు, ఎవరికి వచ్చింది వాడు? మీరు తెచ్చిన ఆడ పెడితే ప్రయోజనం ఏంటి? అక్షంతరం వేసాను స్వామికి ఇచ్చినట్టుగా భావం భావించి అందరికి చూపించు. గాం విసర్జయేత్ పశుగుణాం ససాదిత్యవర్ధశమాభి. ఆవు అది ఆవు దానం చేస్తున్నారు. కన్యాదానం ఇచ్చే బదులు ఆవు దానం చేయాలని శాస్త్రం. ఆవు దానం బదులు కోకను గీతలో మంత్రం చెప్తాం. మాతా రుద్రాణం దుహితా వసూనాం ధ్రువం ధ్రువో రాజా ఆవిషావయం ధ్రువో రాజా ఆవిషావయం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం సుముహూర్తమస్తు. అక్షంతలేయండి మీరు.
సుముహూర్తకాలే నవాన సూర్యాదేవాం నవానాం గ్రహాణం అత్యంత అనుకూలత ఫల సిద్ధి.
సూర్యాదీనాం ఇగో తీసేయండి. మాంగళ్య పూజాం కరిష్యే. అందరూ సర్వ మాంగళ్యే శ్రియే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మాంగళ్య గౌరీదేవ్యై నమో నమః.
ఓం హిరణ్యవర్ణామర్ణీం సువర్ణరసాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం కర్దమేన ప్రజాభూతామయమాలినీం ఆపశ్రం స్నిగ్ధానే చిక్లీదో సమే గృహే.
సాక్షాత్ గౌరీదేవి అందులో స్వరూపం ఎంతుంది, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమని దాని లక్షణం చెప్పాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరు మూడు బొడిపెలు బొడిపెలుగా ఉంటుంది యాక్చువల్గా, అవి గౌరీ రూపం అన్నమాట. కాబట్టి అటువంటి మాంగళ్యాన్ని ఇక్కడ మట్టెలు, పుస్తే, నల్లపూసలు, అందులో ఉండేటువంటి పగడము, ఇవన్నీ మాంగళ్య ద్రవ్యములు అని పేరు. వాటిని దర్శించుకుంటే చాలు పుణ్యం వస్తుంది. ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దురతాం దేవీం సర్వకామ్యా తసితే. భజంతీలు మోగించండి. మాంగళ్యధారణం కరిష్యే. అందరు చప్పట్లు కొట్టండి. మాంగళ్యధారణ స్వామి ముట్టించకూడదు. మాంగళ్యం తంతునానేన లోకజీవన హేతున లోక కళ్యాణ హేతున కంఠే బధ్నాతి సుభగే సాజీవ శరదశతం.
ముట్టించిన స్వామికి ముట్టించి మాంగళ్య మాంగళ్య ధారణ కాలే సూర్యాదీనాం నవానాం. ఇది అక్షతారోపణ. అక్షతారోపణ భజంకి అక్షతారోపణ అంటే తలంబ్రా
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు.
పసుపు పెట్టి ఇది ఇద్దరి మీద కప్పేసి అక్షంతలు వేయు. పునః బ్రహ్మగ్రంథిం కుర్యాత్. ఓం యో వేద బ్రహ్మణో వేద మూడు మీద యో వేద బ్రహ్మణో వేద అమృతేన వ్రతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చాయుకీర్తిం ప్రజాం దదుః భాగదేవేనైవేనం ప్రణయతే. రైకబట్ట ఆపేసి బ్రాహ్మణుడు ఇద్దరికే బ్రాహ్మణుడు గారు బ్రాహ్మణ ఆర్షే ఉత్తరే బ్రాహ్మణో వై సర్వాదేవ.
కళ్యాణం టైంకి వెళ్తామో లేదో అనుకున్నాను, కానీ టైంకి వెళ్ళాము. మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మంది ఉండే. చూడండి ఎంతమంది జనాలు వచ్చిరో. మాంగళ్య ధారణ జరిగే టైంకి అయితే చాలా మంది వచ్చారు. నాగవల్లి కట్నాల కిందికి బట్టలు పెడుతున్నారు. కళ్యాణం అయితే అయిపోయింది. కళ్యాణం తర్వాత నెక్స్ట్ ఓడిబియ్యం పోస్తారు కదా, ఓడిబియ్యం కోసం చాలామంది ఓడిబియ్యం తీసుకొచ్చారు. చాలా పెద్ద క్యూ లైన్ ఉండే ఓడిబియ్యానికి. ఇంకా కొందరు భోజనాలకైతే వెళ్ళిపోతున్నారు, కళ్యాణం అయిపోయింది కదా.
భద్రాచలమే పెండ్లి పీటగా పెండ్లి పీటగా నీలి గగనమే.
కళ్యాణం అయిపోయింది. నెక్స్ట్ భోజనాలే కదండి. ఎంత పెద్ద లైన్ ఉందో చూడండి. భోజనాలకని వస్తే ఇంకా ఎక్కువ మంది ఉంటే రిటర్న్ వెళ్ళిపోదామని అనుకున్నాము, కానీ దాని పక్కన ఇంకొక చిన్న లైన్ ఉండేసరికి అక్కడికి వెళ్ళినాము. మా లక్ కొద్దీ కొంచెం త్వరగానే మాకు లైన్ కదిలింది అండ్ త్వరగానే ప్రసాదం దొరికింది. తినేసి వచ్చేసాము ఇంటికి. అసలు అంత త్వరగా మాకు ప్రసాదం దొరుకుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ మా అదృష్టం కొద్దీ, అంటే ఆ ఎండ వేడికి వెయిట్ చేయగలుగుతామా లేదా అనుకున్నాము, కానీ వెయిట్ చేసాము. నేనైతే ఫస్ట్ టైం ఇలా సీతారాముల కళ్యాణానికి వెళ్ళి భోజనం చేసి రావడము. అంత రష్లో అసలు భోజనం దొరుకుతుందా లేదా అనుకున్నాము, కానీ ఫైనల్గా మాకైతే భోజనం దొరికింది. తినేసి అక్కడ గుళ్ళో వడపప్పు పానకం ఇస్తే తీసుకొని వచ్చాము. సో వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.